తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీ మేరకు 50 లక్షల రూపాయల చెక్కును అందజేసిన మంత్రి కందుల దుర్గేష్. నెల్లూరు జిల్లా, కావలి, పహల్గాం ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన మధుసూదన్ కుటుంబాన్ని సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ మరియు టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ పరామర్శించారు. పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీ మేరకు మధుసూదన్ కుటుంబానికి 50 లక్షల రూపాయల చెక్కును మంత్రి కందుల దుర్గేష్ అందజేశారు. జనసేన పార్టీ మధుసూదన్ కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటుందని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ, రాష్ట్రంలో టూరిజంను ప్రైవేటు భాగస్వామ్యంతో అభివృద్ధి పరుస్తున్నామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు.
ఓకేనా?
Okay sir.
మీరు చెప్తారా?
మీరు మాట్లాడండి సార్, ప్లీజ్.
విహారయాత్రకు వెళ్ళి దుర్మార్గుల బారిన పడి, ఉగ్రవాదుల బారిన పడి ప్రాణాలు కోల్పోయినటువంటి అమరుడు మధుసూదన్ గారి యొక్క ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా మా నాయకులు పవన్ కళ్యాణ్ గారి తరపున ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఆ రోజునే ఈ సంఘటన తెలిసిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు చలించిపోయారు. ఇంత దుర్మార్గం అనేటువంటి మాటతోటి వారు వెంటనే ఆ కుటుంబాన్ని మనం ఆదుకోవాలనేటువంటి మాటను కూడా దృష్టిలో పెట్టుకుని ఆ రోజే వారు ప్రకటించారు. 50 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి అందజేసి, పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేకపోయినప్పటికీ కూడా వారికి ఆర్థికపరమైనటువంటి భరోసా కల్పించడానికి, దానికి మించి ఏదైనా ఇలాంటి కష్టాలు ఉన్నప్పుడు జనసేన అంతా పక్కన నిలబడుతుందని, ముఖ్యంగా ఆ కుటుంబానికి ఏ చిన్న అవసరం వచ్చినా కూడా జనసేన కుటుంబం ఆ ఆపద నుంచి వారిని బయటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తుందనేటువంటి మాట చెప్పమని చెప్పి నన్ను, అదేవిధంగా అజయ్ గారు, మా టిడ్కో చైర్మన్ గారు, మా ఇద్దరినీ కూడా ఇక్కడ పంపడం జరిగింది. ఇవాళ కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఈ విషయాల్ని తలుచుకుని మీరు వెళ్ళండి అని చెప్పినప్పుడు కూడా ఆయన మొహంలో ప్రస్ఫుటంగా ఆ విషాద ఛాయలు కనబడ్డాయి. ఇవాళ ఒకటే నేను మనవి చేసేది, నిజమైనటువంటి మానవతావాది, దేశభక్తి నరనరాన్న నిండినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా, అది రైతులు కానివ్వండి, వారు ఆత్మహత్యలు చేసుకుంటే వారికి 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చినటువంటి కార్యక్రమం, అదేవిధంగా ఇవాళ దుర్మార్గుల చేతిలో బలైపోయినటువంటి మధుసూదన్ గారి కుటుంబాన్ని నిలబెట్టాలనేటువంటి మాటతోటి 50 లక్షల రూపాయలు ఇవ్వటం, అందులో 22,50,000 అబ్బాయికి, 22,50,000 అమ్మాయికి, అదేవిధంగా 5 లక్షల రూపాయలు ఆయన తల్లిదండ్రులకి అందజేయటం జరుగుతుంది. ఇప్పుడే ఇచ్చి వచ్చాం. ఏదైనప్పటికీ కూడా ఒకటే మేము మనవి చేసేది, వెంటనే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఆ దుర్మార్గుల మీద ఎలాంటి ప్రతీకార చర్య తీసుకోవాలో తీసుకున్నప్పటికీ కూడా, భారతదేశం యొక్క గొప్పతనం నిలబడినప్పటికీ కూడా పోయిన ప్రాణాలను ఇంకా తీసుకురాలేం కనుక ఆ కుటుంబానికి అదే చెప్పాం. తండ్రి లేడు, లేకపోతే ఇంటి పెద్ద దిక్కు లేడు అనేటువంటి బాధ మేము తప్పనిసరిగా ఎల్లవేళలా కూడా మీకు అందుబాటులో తప్పనిసరిగా. మనకి మొత్తంగా 974 కిలోమీటర్ల పొడవున సముద్ర తీరం ఉంది. నాకు తెలిసి మీకు శ్రీకాకుళం తర్వాత అతి పొడవైనటువంటి సముద్ర తీరం ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనే ఉంది. మూడోది వచ్చేటప్పుడు తూర్పుగోదావరి జిల్లా ఉంది. కానీ మీకు రాష్ట్రంలో అతి పెద్దదైనటువంటి సముద్ర తీరం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉంది. మేము మొత్తంగా బీచ్ టూరిజంని డెవలప్ చేయాలని ఒక ప్లాన్లు చేస్తూ ఉన్నాం. నిన్ననే మంగినపూడి బీచ్ మచిలీపట్నంలో బీచ్ ఫెస్టివల్ని కండక్ట్ చేసుకుని రావడం జరిగింది. అదేవిధంగా బీచ్ ఏరియాల్లో ఒక సర్క్యూట్లు తయారు చేసి, ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పినట్లుగా సముద్ర తీరం ఉంది, దీంతోపాటు ఈ చుట్టుపక్కల కొన్ని పుణ్యక్షేత్రాలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ కలిపి, అదేవిధంగా ఇతరత్ర ఏవైతే పర్యాటక ప్రదేశాలు ఉన్నాయో వీటన్నిటినీ కలిపి ఒక సర్క్యూట్గా తయారు చేసి, ఒక రోజు కోసం వచ్చినటువంటి పర్యాటకుడు ఆ ఒక రోజుకే పరిమితం కాకుండా 3-4 రోజులు ఈ ప్రాంతంలో ఉండి అన్నీ చూసి వెళ్ళే విధంగా చేయాలన్న ఆలోచనతోటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి విధానంలో ఇవాళ ప్రైవేట్ పెట్టుబడిదారులందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. వారందరూ ముందుకు వస్తూ ఉన్నారు. త్వరలోని ఈ ప్రాంతంలో రిసార్ట్స్ కానీ, వెల్నెస్ సెంటర్స్ కానీ, అదేవిధంగా 3 స్టార్ 5 స్టార్ హోటల్స్ కానీ నిర్మించి తద్వారా పర్యాటకాన్ని వృద్ధి చేయాలని యాక్షన్ ప్లాన్ తయారు చేస్తూ ఉన్నాం. తప్పకుండా దాంట్లో ఇది ఒక భాగం అవుతుంది.
మాట్లాడదు మాట్లాడదు బాబు, ఒకసేపు సైలెంట్.
కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇవాళ మంత్రి కందుల దుర్గేష్ గారు, నేను మధుసూదన్ గారి కుటుంబానికి కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇవాళ పర్యాటక శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు, నేను ఈ మధుసూదన్ గారి కుటుంబానికి ఏ విధమైతే వివరించారో ఒక 50 లక్షల డీడీలు ఇవ్వడానికి వచ్చాం. ఆ ఇచ్చే తరుణంలో మధుసూదన్ గారి శ్రీమతి గారు ఒక మాట చెప్పారు, మమ్మల్ని చాలా కలిచివేసింది. ఏ విధంగా అయితే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు మాకు అండగా ఉండి మాకు అనువన ప్రతి ఒక్క క్షణం మాకు హెల్ప్ చేస్తూ వచ్చారు, మేము దాన్ని ఆదర్శంగా తీసుకొని రేపు మా పిల్లలు పెద్ద ఈ ఏ ఆర్థిక సాయం మీరైతే ఇచ్చారో వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళు సొంత దీని మీద చేయగలిగినప్పుడు మేము కూడా ఇటువంటి సహాయం చేసి, మేము కూడా జనసేన పార్టీకి తోడుగా నిలబడి, మేము కూడా జన సైనికులని నిరూపించుకుంటామని చెప్పడం మాకు నిజంగా చాలా మనసు కలిసివేసింది. మేము ఆ తల్లికి రుణపడి ఉంటామని చెప్పుకుంటూ, మరొకసారి ఈ కుటుంబానికి, మాది జనసేన కుటుంబం, అందరం కూడా ఎల్లప్పుడూ ఆ కుటుంబానికి మేము అండగా ఉంటామని అందరి మధ్య మేము మాటిస్తాం.
పండు readymade and furniture work shop. మా వద్ద మీ ఇంటికి కావలసిన అన్ని రకముల ఫర్నిచర్ మరియు రెడీమేడ్ డోర్లు, మూలకట్టు ద్వార బంధ్రాలు, మూలకట్టు కిటికీలు హోల్సేల్ రేట్లకే రిటైల్ గా అమ్మబడును. మీరు కోరుకున్న డిజైన్లు మీకు నచ్చిన విధంగా తయారు చేసి ఇవ్వబడును. మా అడ్రస్: పండు readymade and furniture work shop, పూల బజార్, విమానం మిద్దె వెనుక, కావలి. ప్రొప్రైటర్ పండు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: 9390729479, 9505447003.